స్వతంత్ర భారత చటవళి దేశాంధి ధర్మీ స్వదేశీ చటవలి సహకారం హిరియర మార్గం మొడవు హిరియర మార్గంలో నలవత్ ఆగస్ట్ హిన్నా హత భారత బావుట ఎమ్మె భారతదేశ భారతదేశ ఐవత్ నవంబర్ విశాల మైసూరిన ఉదయ భావన కుంబర్ ఎంపత్మూర కర్ణాటక వారి పల్లె गोविंद श्रेष्ठ जय जय श्रीश्वर आपत्त विदे लगे दिनचले काजरा नजर छिपुले काजरा नजर छिपुले कन्या ने ले भी कन्या बाले दिनचले के नै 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 नै